BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై Anakapalli BJP MP CM Ramesh fire అయ్యారు. తెలంగాణలో తనకు సీఎం రేవంత్ రెడ్డి 1660 కోట్ల నామినేషన్ వర్క్స్ ఇచ్చారని అవగాహన లేకుండా కేటీఆర్ మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డిపై బురద జల్లాలని నాపై లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ, TDP కలిసి పోటీ చేస్తాయన్న భయంతో కేటీఆర్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శలు ఎక్కుపెట్టారు. తనపై చేసిన తప్పుడు ఆరోపణలపై బహిరంగ చర్చకు సిద్ధమని అన్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా అందిస్తారు. చంద్రశేఖర్.
రైట్ రవి, చూసుకుంటే ఏదైతే ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి మాజీ మంత్రి కేటీఆర్ తనపైన ఏదైతే విమర్శలు ఏదైతే చేస్తుండో ఆ విమర్శలను అయితే పూర్తిగా తిప్పికొట్టిన ప్రయత్నం అయితే చేశారు అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి member of parliament CM Ramesh. అయితే ఈరోజు నిర్వహించినటువంటి ఓ పాత్రికేయ సమావేశంలో కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా వెల్లడించడంతో పాటు కేటీఆర్కి అయితే సవాల్ కూడా విసిరిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో కేటీఆర్ ట్విట్టర్ వేదిక కూడా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అయితే పెద్ద ఎత్తున దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అనకాపల్లికి సంబంధించినటువంటి ఎంపీ సీఎం రమేష్ పైన కూడా కొన్ని ట్వీట్లు పెట్టడంతో పాటు కొన్ని ఆ మీడియా సమావేశాల్లో కూడా కేటీఆర్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలపైన పూర్తిగా కూడా అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అయితే మండిపడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అటు తెలంగాణకు సంబంధించినటువంటి ఆ కాంట్రాక్టర్ల విషయంలో కానీ లేదా ఇతర విషయాన్ని కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల్ని దమ్ముంటే నిరూపించాలంటూ కూడా ఒక విధంగానే సీఎం రమేష్ అయితే సవాల్ విసిరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల కాలంలో కేటీఆర్ చేసినటువంటి కొన్ని రకాలటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలపైన పూర్తిగా కూడా ఆ సీఎం రమేష్ కూడా మండిపడిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే తన ఇంటిలో ఉన్నటువంటి కుంపటి ఆ బయటకు వచ్చే పరిస్థితి ఉందంటూ కూడా కొన్ని రకాల కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా సీఎం రమేష్ అయితే చేశారు. ఏదైతే కేటీఆర్ పెడుతున్నటువంటి ట్వీట్లు కానీ లేదా ఇతరుల పట్ల మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ లేదా ఇతరుల పట్ల ఆ వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూడా పూర్తిగా ఎండగట్టే పరిస్థితి ఉందంటూ సీఎం రమేష్ అయితే మండిపడిన పరిస్థితి కనిపించింది. దీనికి సంబంధించి తనైతే ఒక పెను సవాలే కేటీఆర్కి విసిరిన పరిస్థితిగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గతంలో చూసుకుంటే తెలంగాణలో జరిగినటువంటి వర్క్స్కి సంబంధించినటువంటి నామినేషన్ వర్క్స్ ఏవైతే ఉంటాయో 1660 కోట్లకు సంబంధించినటువంటి వర్క్స్ని నాకు నామినేషన్గా ఇచ్చారా అంటూ కూడా ఒక విధంగానే సవాల్ అయితే విసిరారు. పెను సవాల్ అయితే ఆ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక్కో సమయంలో అయితే తారాస్థాయికే చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఆ మాజీ మంత్రి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు అయితే పూర్తిగా దుమారం రేపుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆ పూర్తిగా కూడా అవన్నీ కూడా బట్టబయలయ్యేటటువంటి పరిస్థితి ఉందంటూ కూడా కేటీఆర్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానిపైన ఆ సవాలు పైన ప్రతి సవాలు కూడా విసిరిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే తనపైన ఆ కేటీఆర్ మాట్లాడినటువంటి తప్పుడు మాటలు ఏవైతే ఉన్నాయో ఈ తప్పుడు మాటల్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఒకనొక సమయంలో కూడా ఆ సీఎం రమేష్ అయితే స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ తెలంగాణ సంబంధించినటువంటి 2000 కోట్లకు సంబంధించినటువంటి ఏదైతే కాంట్రాక్ట్ వర్క్ ఏవైతే ఉన్నాయో రిత్విక్ సంబంధించినటువంటి ఆ సంస్థకి ఉచితంగానే ఇచ్చారా అంటూ ఎట్లా ఇచ్చారా అంటూ కూడా ఒకనొక సమయంలోనైతే సీఎం రమేష్ కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో కేటీఆర్ చేస్తున్నటువంటి చిన్న చిన్న వ్యాఖ్యలన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా ఆ దుమారం అయితే రేపుతున్నాయి. పెద్ద ఎత్తున కూడా రాజకీయ దుమారానికి ఆ తెరతీసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు కేటీఆర్ పెట్టినటువంటి ట్వీట్స్ కానీ లేదా సీఎం రమేష్ని సంబంధించినటువంటి విషయంలో కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో తనను పూర్తిగా కలచివేసాయి, పూర్తిగా బాధించాయి అంటూ కూడా అయితే సీఎం రమేష్ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఈ రోజు అనకాపల్లిలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశం ఏదైతే ఉందో ఆ మీడియా సమావేశంలో కూడా పూర్తిగా కూడా ఆయన దుయ్యబట్టిన పరిస్థితి ఉంది. ఇటు కేటీఆర్ దమ్ముంటే సవాల్కి స్వీకరించాలంటూ కూడా సీఎం రమేష్ అయితే సవాల్ కూడా విసిరిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గతంలో ఢిల్లీలో తెలంగాణకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత అరెస్టు విషయంలోనైతే కేటీఆర్ నా ఇంటికి వచ్చారు, నేరుగా మీరు నా ఇంటికి వచ్చారా లేదంటూ కూడా కేటీఆర్ని అయితే ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అసలు ఆ సమయంలో మీరు నా ఇంటికి రావాల్సినటువంటి అవసరం ఏముందంటూ కూడా ఆయన అయితే క్వశ్చన్ చేశారు. ఏ రాజకీయ లబ్ధి కోసం మీరు నా ఇంటికి వచ్చారు, నాతో మాట్లాడారు, ఆ తెలంగాణలో మీరు ఎట్లా విలీనం అవుతానన్నారనే విషయాన్ని కూడా నేను బయట పెడతాను, బహిర్గతం చేస్తానంటూ కూడా సీఎం రమేష్ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటీవల కాలంలో ఏదైతే జరిగినటువంటి అంశాలు కానీ లేదా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆ రాజకీయ పరిణామాలు కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పెను మార్పులు ఏవైతే ఉన్నాయో పెనువార్పుల నేపథ్యంలో ఒకరిపై ఒకరైతే మాటల తోటాలైతే విసురుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటు కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలకు ధీటుగా కూడా అవన్నీ కూడా తిప్పికొట్టే ప్రయత్నం అయితే చేశారు సీఎం రమేష్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అనకాపల్లి జిల్లాలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీగా ఉన్నటువంటి సీఎం రమేష్ తనను పూర్తిగా కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు, తన భాష, తన పరిజ్ఞానం కూడా పూర్తిగా బాధించాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలంతా కూడా తీవ్ర దుఃఖానికి తీసుకువెళ్ళే తారాస్థాయికి తీసుకువెళ్ళే అంటూ కూడా ఆయన అయితే చాలా భావోద్వేగంగానే ఆ కేటీఆర్కి అయితే సవాల్ అయితే విసిరిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆ రానున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో రానున్న ఎన్నికల్లో బీజేపీ TDP కలిసి పోటీ చేసేటటువంటి ప్రయత్నం ఉన్నటువంటి తెలంగాణలో వారిద్దరి మధ్య కూడా సఖ్యత లేకుండా చేసేందుకు కేసీఆర్ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడంటూ కూడా సీఎం రమేష్ అయితే మాట్లాడారు. అలాగే చూసుకుంటే తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి కానీ లేదా మా మధ్య కూడా వైరాన్ని పెంచే విధంగా కూడా కేటీఆర్ మాట్లాడుతున్నాడంటూ కూడా కొన్ని అంశాలు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటీవల కాలంలో ఏదైతే కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కూడా పిచ్చి మాటలు మాట్లాడుతున్నట్టు కూడా సీఎం రమేష్ అయితే ఒకానొక సమయంలో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు జరిగినటువంటి మీడియా సమావేశం ఏదైతే ఉందో ఆ మీడియా సమావేశంలో కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మాటలకు ధీటుగా కూడా సరైన సమాధానమే సీఎం రమేష్ అయితే చెప్పారని చెప్పాలి. ఎందుకంటే అటు చూసుకుంటే తెలంగాణకు సంబంధించిన ఒక మాజీ మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల అయితే యావత్తు ఆ రాష్ట్రం అంతా కూడా పూర్తిగా కూడా ఆయన వ్యాఖ్యలపైన అయితే మండిపడుతున్న పరిస్థితి ఉంది. నేపథ్యంలో ఇటు దానికి సంబంధించినటువంటి ప్రతి సవాల్ ఏదైతే ఉందో ప్రతి సవాల్ని స్వీకరిస్తున్నాను, దమ్ముంటే నిరూపించాలి. కేటీఆర్ బహిరంగంగా బయటకు వచ్చి అసలు సీఎం రమేష్కి ఎంత వర్క్స్ ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు అనే దాన్ని దమ్ముంటే బహిరంగంగానే నిరూపించాలి. బహిరంగ సవాలుకి నేను సిద్ధంగా ఉన్నాను, కేటీఆర్ మీరు సిద్ధంగా ఉన్నారంటూ కూడా సవాల్ అయితే విసిరిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే గతంలో జరిగినటువంటి అంశాలు ఉన్నాయి, గతంలో జరిగినటువంటి ఎన్నికలు కానీ లేదా గతంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ సమీకరణాలకు అనుగుణంగా కూడా మనం ముందుకు వెళ్ళాలంటూ కూడా సీఎం రమేష్ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
Right.
ఏదైతే ఆ రానున్నటువంటి ఎన్నికల్లో ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి ఎన్నికల విషయంలో చూసుకుంటే ఇటు బీజేపీకి TDP కి మధ్య పేరు పెంచే విధంగా కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇట్లాగానే జరిగితే రానున్న రోజుల్లోనే తెలంగాణలో BRS పార్టీ అనేది పూర్తిగా భూస్థాపితం అయిపోయేటటువంటి అవకాశం ఉందంటూ కూడా సీఎం రమేష్ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు వర్క్స్ విషయానికి కానీ లేదా ఇతర అంశాల విషయానికి వస్తే కేటీఆర్ ఎంతవరకు తనకు మేలు చేశాడు, ఎంతవరకు కీడు చేశాడు అనే విషయాన్ని తాను 10 మంది వద్ద చెప్పుకోవాలి తప్ప కేటీఆర్ అనేవారు ఇట్లా మాట్లాడడం, ఇట్లా మాట్లాడేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని కూడా సీఎం రమేష్ అయితే దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అలాగే సీఎం రమేష్ కూడా కొన్ని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దమ్ముంటే ఏదైతే కేటీఆర్ మాటలైతే మాట్లాడాడో ఆ మాటలకు సంబంధించి పూర్తిగా దాన్ని నిరూపించాలని, నిరూపించలేని పక్షంలో దానికి సంబంధించి ప్రతి సవాలు ఎందుకు స్వీకరిస్తున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right.
ఓవరాల్గా చూసుకుంటే ఇటు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వ్యాఖ్యలు అయితే పూర్తిగా కూడా సీఎం రమేష్ తిప్పికొట్టినటువంటి పరిస్థితి ఉంది. రవి.